హిందువుల మనోభావాలతో ఆడుకున్నారు, హిందుత్వంతో ఆడుకున్నారు, సనాతన ధర్మంతో ఆడుకున్నారు. ఒక తప్పుడు రిపోర్టును తెర మీద తీసుకొచ్చారు. ఎంతో పేరున్న ల్యాబ్ గుజరాత్లో, ఆ ల్యాబ్ నుంచి మరి వీళ్ళు ఏ శాంపిల్స్ పంపించారో, ఆ శాంపిల్స్ ఆధారంగా వాళ్ళు ఎలాంటి రిపోర్ట్ ఇచ్చారో, ఏ రకమైన రిపోర్ట్ ఇచ్చారో దాన్ని అయితే మాత్రం తెలుగుదేశం పార్టీ ప్రజల ముందు ఉంచింది. సరిగ్గా ఏడాది క్రితం కల్తీ నెయ్యి, అది కూడా జంతు అవశేషాలతో కూడిన నెయ్యని స్వామివారి ప్రసాదంలో లడ్డూలో వాడేశారు అని చెప్పేశారు. దాంతో హిందువులందరూ కూడా చాలా గాయపడ్డారు, హిందువుల మనసులు గాయపడ్డాయి చాలామంది. నాన్ వెజిటేరియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ చాలా ఎక్కువ ఎక్కువ బాధపడ్డారు. కొంతమందికి వామిటింగ్స్ కూడా అయినాయి అంట ఆ వార్త వినగానే. ఇన్ని రోజులు ఈ లడ్డూ తిన్నామా మేము, ఇన్నేళ్ళు ఈ లడ్డూలు తిన్నామా, ఎంత అపచారం జరిగింది, ఎంత అపవిత్రం జరిగిందని చాలామంది బాధపడ్డారట. ఇప్పుడు తీరా చూస్తే లేదు, అది పామాయిల్ ఆయిల్ కలిసింది, అందులో పామాయిల్ ఆయిల్తో తయారు చేసిన నెయ్యది అని మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇంకొక రిపోర్ట్ తీసుకొచ్చారు, విచారణలో తేల్చారు. అంటే హిందువుల మనోభావాలతో హిందువులతో ఆటలాడుకున్నది ఎవరు? ఎందుకు అలాంటి తప్పుడు రిపో తప్పుడు రిపోర్ట్లు చెప్పి చెప్పారు అప్పుడు? ఎందుకు జంతువుల కొవ్వు కలిసిందని చెప్పారు? ఎందుకు జంతువుల అవశేషాలతో కూడిన పదార్థాలు ఆ కొవ్వు లాంటివి ఆ నెయ్యిలో కలిపి కల్తీ చేసి ఆ కల్తీ నెయ్యితో లడ్డూ తయారు చేశారని ఎందుకు చెప్పారు? ఏ రిపోర్ట్ ఇచ్చారు? ఎవరికి శిక్ష పడాలి ఇప్పుడు? ఎవరిది తప్పు? ఆ బోలేబాబా డైరీదా, ఏఆర్ డైరీదా, వైష్ణవి డైరీదా? డైరీలకి సంబంధించి ఇచ్చిన రిపోర్టు ఏదైతే గుజరాత్ ల్యాబ్లో ఒక రిపోర్ట్ ఇచ్చారో ఖచ్చితంగా తేలాలి. ఎందుకంటే ఇది చిన్న అంశం కాదు. హిందువుల మనోభావాలతో ఒక ఆట ఆడేసుకున్నారు. ఇప్పుడు సింపుల్గా అది పామాయిల్ అని చెప్తున్నారు. అంటే ఎవరు హిందువుల మనోభావాలతో ఆటలాడుకున్నారు తేలాలి.